విద్యార్థులు కష్టపడి చదువుకుంటేనే ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని ఎమ్మెల్యే ప్రకాష్ అన్నారు. శుక్రవారం శంషాబాద్ మున్సిపల్ పరిధిలోని హుడా కాలనీలో ప్రభుత్వ పాఠశాలలో స్కూల్ యూనిఫామ్స్, పాఠ్యపుస్తకాలను విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు నాణ్యమైన విద్య అందుతుందని, విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లోనే చదివించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairman Sushma Mahender Reddy, vice chairman Bandi Gopal Yadav, town అధ్యక్షులు Venkatesh Goud, Z P T C Tanviraj, vice M P P Neela Mohan Naik, councillor Bharathamma, Balreddy, Venkataramana, Ramreddy, ఉపాధ్యాయులు మల్లేష్ గౌడ్, ఇమాన్యుయల్, సురేష్, అనితారెడ్డి, జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
భగవతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం బుద్ధిప్రదాం శారదాం. ఓం అయం ముహూర్తోస్తు.
అతిథులందరూ కూడా వేదికపైకి రావాలని మనస్ఫూర్తి కోరుతున్నాను.
అప్పుడు ఎన్నికల కోడ్ సందర్భంగా ప్రజాప్రతినిధులను ఎవరిని కూడా ఆహ్వానించలేదు. మరి ఈరోజు జూన్ మన గౌరవ శాసనసభ్యులు ప్రకాష్ గౌడ్ గారి అనుమతితో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల శివరాంపల్లిలో ప్రారంభించుకున్నాం.
మీరు కొట్టరు, నన్ను కొట్టనియరు. నేను ఎప్పుడూ కొన్నాడు ఛార్జింగ్ అయిపోయి.
ఓం అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. శ్రీ సరస్వతీ నమః. సరస్వతీ మాత దేవతావర ప్రసాద సిద్ధిరస్తు, విద్యా ప్రాప్తిరస్తు. సరస్వతీ నమస్తుతే. శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీర్జుషతాం కాం సోస్మితాం హిరణ్య ప్రాకారామార్ద్రాం జ్వలంతీం సర్వాభాం శ్రీ మహాలక్ష్మీరుపాస్మహేత్. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే. వైనతేయ సోమం పిబ సోమం పిబత వృత్రః సోమం ధనస్య సోమినో మహ్యం దదాతి సోమినే. న క్రోధో న చ మాత్సర్యో న లోభో న శుభామతిః. భవంతు కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం రోహంతు సర్వబీజాన్యవ బ్రహ్మద్విషో జహి.
మీ ఉడాకాలనీ కమిటీ వాళ్ళు రండి.
సీనా అన్నా, నాకు జర జరగనా దగ్గరనా?
స్టేజ్ మీద అప్పుడు లేండి.
సీనా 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 కొంచెం జరగ. అదానా అదానా
తీసేయండి, అదేం పెద్ద ఇష్యూ.
కొంచెం ఇటు చూడండి సార్. సీనా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, జర జర జరగనా.
సార్ కానీ సార్
స్కూళ్ళ గురించి ప్రైవేట్ స్కూళ్ళలో సీట్స్ కావాలని చెప్పేసి చాలామంది ఫోన్లు చేసి మరి ప్రైవేట్ స్కూళ్ళలో అడ్మిషన్స్ ఇప్పియమని చెప్పేసి అడుగుతున్నటువంటి రోజులు ఇవి ఇవాళ. కానీ గవర్నమెంట్ స్కూళ్ళల్లో అక్కడ చదువుకుంటున్నటువంటి సార్లకి కనీసం బీఈడీ కూడా పాస్ అయి ఉంటారో కాదో, కానీ ఇక్కడ ఎన్నో పరీక్షలు, రాత పరీక్షలు పాస్ అయిన తర్వాతనే ఇక్కడ వచ్చినటువంటి సార్లు గవర్నమెంట్ జాబ్ రావడం జరుగుతుంది. తల్లిదండ్రులు అందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే అక్కడ ప్రీ ప్రైమరీ స్కూళ్ళల్లో టెన్త్ ఫైనల్ వాళ్ళు కూడా చదువులు చెప్తా ఉన్నారు ఇలా. అలాంటి స్కూళ్ళల్లో పోటీతత్వం ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు, లక్షల రూపాయలు తగిలేసి అక్కడ చదివిస్తున్నటువంటి రోజులు. ఇక్కడ పెట్టినటువంటి పుస్తకాలు ఎన్నో వేల రూపాయలు అవుతాయి. ఇక్కడ ఉన్నటువంటి పుస్తకాలు పిల్లలకి ఇప్పడానికి ఎన్నో వేల వేల రూపాయలు అవుతాయి. కానీ ఇక్కడ ప్రభుత్వం అన్ని సౌకర్యాలు కూడా ఉచితంగా ఇస్తుంది కాబట్టి దీన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలి. దాదాపు నాకు తెలిసి అనుకుంటా ఇక్కడ కూర్చున్న ఆఫీసర్లు అందరూ ఇక్కడ ఇక్కడ ముగ్గురు, అక్కడ ఒకసారి నలుగురు ఉన్నారు. వాళ్ళు కూడా గవర్నమెంట్లో గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని వచ్చిన వాళ్ళే ఉంటారు బహుశా. ఎందుకంటే అక్కడ ఎడ్యుకేటెడ్ బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారు, మంచి నాలెడ్జ్ వాళ్ళకి ఇస్తారు. కాబట్టి ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళకన్నా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళే దాన్ని ఎక్కువ పోటీ పరీక్షలలో పాల్గొని వాళ్ళు గవర్నమెంట్ జాబ్లని కొట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రైవేట్ కన్నా ప్రభుత్వ పాఠశాల మేలు అని చెప్పేసి ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
ప్రభుత్వము ఎంతో ప్రతాష్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి బడి బాటలో భాగంగా ఈరోజు అక్షరాభ్యాసానికి మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రకాశన్న గారికి, అలాగే ప్రకాశన్న చేతుల మీదుగా అందరూ విద్యార్థులకు చిన్న చిన్న చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించడం వాళ్ళ అదృష్టం, అలాగే వా వాళ్ళకి చేయించడం మన అదృష్టం కూడా. అలాగే ఇప్పుడు మన గవర్నమెంట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్స్ కన్నా గవర్నమెంట్ గవర్నమెంట్ స్కూల్స్ అన్ని సదుపాయాలతో మనకు ఎంతో చక్కగా అన్ని గతంలో బుక్స్ కూడా లేకుండా చదువుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ ఇప్పుడు మన ప్రభుత్వం మనకు గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకునే విద్యార్థులకు అన్ని సదుపాయాలు సమకూరుస్తుంది. కాబట్టి మీరందరూ కూడా చాలా చక్కగా చదువుకొని మంచి స్థాయిలో ఉండాలని కోరుకుంటూ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా ఊడా కాలనీలో ఇక్కడ అడ్డ మీద కూలీల కూలీలు చేసుకునేటువంటి పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకు అవగాహన కల్పించి ఇంతమంది విద్యార్థులని ఇక్కడ వచ్చే విధంగా చదువు విలువ గురించి వాళ్ళకి తెలియజేసి అందరూ ఈ స్కూల్లో చేర్పించే విధంగా వాళ్ళు ఎంతో కృషి చేశారు. అందరి తరపున వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఏ విధంగా దృష్టి పెట్టినో మీ అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా ఉపాధ్యాయులను అందరూ కూడా మనం అభినందించాలి. మన జనార్దన్ అన్న నిజంగా కూడా సీనియర్ నాయకుడు. ఆయన ఏ పని ఉన్నా నా దగ్గర కూడా మూడు నాలుగు మాటలు రావడం జరిగింది. జనార్దన్ అన్న కూడా పెద్ద మనిషి ఓపికతో రావడం జరుగుతుంది. ఆయన కూడా చాలా సంతోషం. ఎందుకంటే ఎవరికొకరికి ఓపిక ఉండాలి. లీడర్లు అందరం కూడా పని చేయలేకపోతాం, ఏదో ఒక లీడరే పని ముందుకు అందుకుంటాడు. కానీ ఆనాడు ఇదంతా కూడా తెలంగాణ వచ్చిన తర్వాత విద్య మీద ఎంతో దృష్టి పెట్టిండో మనందరికీ తెలుసు. ఆ విద్యతో పాటు ఉపాధ్యాయులందరూ కూడా కష్టపడి ప్రైవేట్ స్కూల్లో ధీటుగా చదువు చెప్పడం జరిగింది. ఈరోజు చూస్తున్నాం, మళ్ళీ సార్ పోతున్నారనే బాధ కాదు, సంతోషం ఉంటుంది, బాధ ఉంటుంది, రెండు ఉంటుంది. పిల్లలను చూస్తుంటే ఇక్కడ ఏ విధంగా తయారు చేసిండు ఆయన, మనమందరం కూడా ఆయన అభినందించాలి. ఇలా ప్రైవేట్ స్కూల్ కంటే ధీటుగా పిల్లలను మంచిగా తయారు చేసి వాళ్ళకి చదువులు చెప్పి ఇంత పెద్ద ఎత్తున తీసుకొచ్చిన ఘనత మల్లేష్ గారికి దక్కుతుంది, వాళ్ళ ఉపాధ్యాయులకు అందరూ కూడా దక్కుతుంది. ఆనాడు ఊడాకాలంలో నిజంగా చూడాలంటే స్కూల్ ఏ విధంగా ఉందో మీకు తెలుసు. ఇక్కడ మా కౌన్సిలర్లు గోపాలు భారతక్క గెలిచిన తర్వాత ఈ కంపౌండ్ వాళ్ళు కానీ పందులు వస్తున్నాయని చెప్పి ఎన్నో మాట మా దృష్టి కూడా దానికి దానికి జనార్దన్ కూడా అప్పుడప్పుడు ఊడాకాలం నుంచి బాగా పోరాడతాడు. నేనేమంటున్నా అంటే మనం అందరం ఒక ఐకమత్యం చేసినప్పటికీ ఈరోజు ప్రైవేట్ స్కూల్ కూడా ధీటుగా కనిపిస్తున్నది. ఈ స్కూల్ చూస్తుంటే రోజు పిల్లలు కూడా ఉల్లాసంతో చదువుకోవాలనే ఆలోచనతో ఉంటారు. ప్రభుత్వం ఇచ్చిన దాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఏ ప్రభుత్వం కూడా ఆ విధంగానే చేయాలని కోరుకుందాం. ఏ ప్రభుత్వం వచ్చినా మంచి పని చేస్తే మనం అందరం కూడా అభినందిస్తాం. కానీ ఈరోజు ఇక్కడనే కాదు, రాజేంద్ర నగర్ కాదు, తెలంగాణ వ్యాప్తంగా కూడా విద్య ఎంతో ముందుకు పోయినది. తెలంగాణ వచ్చిన తర్వాత పిల్లల్ని ఎక్కడ చూసినా అని ఎంఏ వారు కూడా నిజంగా ఆయన ఎంతో ఓపికతో అన్ని స్కూళ్ళలో తిరుగుతూ ఎక్కడెక్కడైతే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళందరూ కూడా స్పందిస్తూ ఈ విధంగా రావద్దు అని చెప్తుంటాడు. అందుకని ఉపాధ్యాయులకు ముందుగా ఇంట్రెస్ట్ ఉండాలి బాగా పిల్లల మీద. పొద్దుగాల ఎనిమిది గంటల నుంచి నాలుగు గంటల దాకా మీ చేతిలో ఉంటారు. రేపు దీన్నే మీ అందరూ మీ వెంబడి ఎంతో కష్టపడి మీరు చదువుకొని ఈ టీచర్ పోస్టులు అయిన తర్వాత మీకు వచ్చేది మంచితనం ఒకటే వస్తుంది. పోయేటప్పుడు ఏది తీసుకోపోం, మనకి ఇది ఒక్కటే మన వెంబడి వస్తుంది, విద్యనే.